బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12, 13 వచనాలు. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మనం అర్పణలు ఇస్తూ ఉంటాం. వెండిని ఇస్తాం, బంగారు ఇస్తాం, దశంభాగాలు ఇస్తాం, మొక్కుబడులు సమర్పిస్తాం, ధాన్యం ఇస్తాం, గొర్రెలు ఇస్తాం, మేకలు ఇస్తాం, కోళ్ళు ఇస్తాం, ఇంకా మన దగ్గర ఏముంటే వాటిని ఇస్తాం. అలాగే కుమారులను దేవునికి అర్పిస్తాం. దేవా, నా కుమారుడు ఇక మీదట నీ సేవకి సమర్పిస్తున్నాను, నా కుమార్తెను నీ సేవకి సమర్పిస్తున్నాను అని తీర్మానం చేస్తూ ఉంటాం. ఒకానొక సేవకుడు ఆయనకు సేవకు సమర్పించుకొని నానా కష్టాలు అనుభవిస్తూ సేవకు ముందుకు సాగిపోతూ ఉన్నప్పుడు ఆయనకు ఒక క్రొత్త ఆలోచన పుట్టిందంట. ఇంత కష్టపడుతున్నాను, ఇంత కరువులో ఉన్నాను, ఇంత ఇబ్బందులు ఉన్నాను, అయినా కూడా దేవుడు నాకు ఇంత మనశ్శాంతి ఇస్తున్నాడు కదా, దేవుని సేవ చేస్తే ఇంత మనశ్శాంతి, ఇంత తృప్తి, ఇంత విశ్రాంతి, ఇంత సమాధానం దేవుడు ఇస్తాడా? కాబట్టి నేను కష్టపడ్డా పర్వాలేదు, ఈ కష్టంలో నెమ్మది, శాంతి, సమాధానము, విడుదల, విశ్రాంతి దేవుడు ఇస్తూ ఉన్నాడు. ప్రతినిత్యము మమ్మల్ని పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి నా పిల్లలు కూడా ఈ మనశ్శాంతిని, ఈ సంతోషాన్ని, ఈ సమాధానాన్ని పొందుకోవాలని ఆయన డిసైడ్ అయిపోయి ఆయనకు దాదాపుగా 9 మంది కుమారులు ఉన్నారట. ఆయన సంతానం 9 మంది. కుమార్తె కావాలి, ఈసారి కుమార్తె పుడుతుందేమో, ఈసారి కుమార్తె పుడుతుందేమో అని ఆశపడి వారు అలాగే పిల్లల్ని కంటూ వెళ్ళారంట. అయితే ఒక్కరయ్యారు, ఐదుగురు అయ్యారు, 7 మంది అయ్యారు, 8 మంది అయ్యారు. చివరికి ఇది ఒక్కసారి చూద్దాం, కుమార్తె పుడుతుందేమో అనుకొని ఆగారు. 9వసారి కూడా కుమారుడే పుట్టాడు. మొత్తం ఎంతమంది అయ్యారు? మొత్తం 9 మంది కుమారులు అయ్యారు. అప్పుడు ఆయన హృదయంలో ఏమనుకున్నాడు? నేను పొందిన విశ్రాంతిని, శాంతిని, సమాధానాన్ని నా పిల్లలు కూడా అనుభవించాలి అని, ప్రభువా ఇద్దరు ముగ్గురు నలుగురు పుడతారేమో, ఇద్దరు పుట్టిన తర్వాత కూతురు పుడుతుందేమో, ముగ్గురు పుట్టిన తర్వాత కూతురు పుడుతుందేమో అనుకొని కూతురు కోసం వెయిట్ చేస్తూ, ప్రభువా నాకు ఎంతమంది పిల్లలు పుట్టినా అందరినీ నీ సేవకే సమర్పిస్తానయ్యా, అందరినీ నీ సేవ చేయాలి అని తీర్మానం చేసుకున్నాం. ఇప్పుడు 9 మందిని ఏం చేయాలి చెప్పండి? సేవకే సమర్పించాలి కదా. 9 మందిని దేవుని యొక్క సేవకు సమర్పించాంట. సమర్పించి కష్టమైన, నష్టమైన, నిందలైన, అవమానమైన, దరిద్రతైన, ధనవంతులైన, కీడైనా, మేలైనా, ఏదైనా సరే దేవుని కోసం మీరు నిలబడాలి. నేను ఎలాగూ దేవుని సేవలో ఉండి మనశ్శాంతిని పొందుకుంటూ ఉన్నానో అలాగే మీరు కూడా దేవుడిచ్చేటువంటి శాంతిని, సమాధానాన్ని మీరు పొందుకుంటారు అని చెప్పి తన పిల్లలకు ఒక చక్కటి మార్గాన్ని ఏర్పాటు చేసి దేవుని సేవలో సాగిపోయే కృపను దేవుడు ఆయనకు అనుగ్రహించాడంట. అయితే ఇప్పుడు మనం చెప్పుకునే మాట ఏంటంటే, ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి ఆయనకు తన్ను తాను దేవునికి సమర్పించుకుని సిలువ మీద ఆయన బలియాగమై తన్ను తాను రక్తమంతా కార్చి ప్రాణం పెట్టి కొట్టుబడి, ఈడబడి, అపహాస్యము చేయబడి, దొంగలలో ఒకనిగా ఎంచబడి, వదకు తేబడి గొర్రె వలె మౌనం వహించి మనకును దేవునికి మధ్యనున్నటువంటి పాపపు గోడను పడగొట్టి దేవునికి మనకు సరైనటువంటి సంబంధం ఏర్పడేటట్టుగా, అబ్బా తండ్రి అని దేవుణ్ణి వేడుకునేటట్టుగా, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకొని దేవునిలో మనం పాలిభాగస్థులం అయ్యేటట్టుగా దేవుడు ఆయన కృపను చూపించాడు ప్రియులారా. ఆయన బలి అయిన కారణము చేత ఈ స్వతంత్రతంతా, ఈ దేవునికి మనకున్నటువంటి సమాధానకరమైనటువంటి పరిస్థితులు, ఈ బంధమంతా కూడా దేవుని రక్త సంబంధులమై, దేవుని పిల్లలమని, దేవుని కుమారులమని పిలువబడే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు ప్రియులారా. అయితే దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా దేవునికి అనేక రకములైనటువంటి అర్పణలు ఇస్తూ ఉంటాం. ఈ అర్పణలన్నీ కూడా ఇవ్వడం ఏంటంటే దేవునికి బలిగా మనల్ని మనం సమర్పించుకోవడం. ఈ అర్పణ మనల్ని ఏం చేస్తూ ఉన్నదనంటే దేవునికి సంపూర్ణులుగా చేస్తూ ఉన్నది. మనం దేవునికి అర్పణ ఇవ్వకపోతే దేవునికి మనకు దూరం ఉంటుంది సంబంధం.
దేవుని ప్రేమను మనం ఇంకా సరైన రీతిలో అర్థం చేసుకోలేదని లెక్క. అయితే దేవుని ప్రేమను మనం అర్థం చేసుకొని మనల్ని మనం, దేవా ఇక మీదట పాపం చేయనయ్యా, నీ సొత్తుగా సాక్షిగా బ్రతుకుతాను, అబద్ధమాడను, కుట్రపూరితమైన ఆలోచన చేయను, ఇచ్చిన మాట నెరవేరుస్తాను, మాట మీద నిలబడతాను అని చెప్పడము దేవునికి మనల్ని దగ్గర చేసే సంబంధం. అలాగే దేవునికి మనల్ని మనం సమర్పించుకోవడం, పాపం చేయము అని చెప్పడం ఒక సమర్పణ అయితే, ఇక మీదట నీ మందిరానికి వెళ్తానయ్యా, వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటాను, వారంలో పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధికి వెళ్ళి మీ శరీరాన్ని రక్తాన్ని ఎన్ని పనులున్నా మానివేసి వెళ్ళి మీ శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటానయ్యా అని చెప్పడము, ఇవన్నీ కూడా దేవునికి మనల్ని మనము దగ్గర చేసుకోవటానికి సరైనటువంటి అనుకూల సందర్భం, సమయం. అయితే వీటితో పాటు కొంతమంది కొన్ని తీర్మానాలు దేవుని ఎదుట చేస్తూ ఉంటారు. ఇక మీదట వ్యర్థమైన కాలక్షేపం చేయడం, వ్యర్థమైన పనులు చేయడం, ప్రార్థించకుండా ఎగరగొట్టడం, మందిరానికి రాకుండా ఎగరగొట్టడం, సేవ చేయకుండా మానుకోవడం, ఇలాంటి పనులు ఏవి కూడా నేను చేయనయ్యా అని తీర్మానం చేయవలసిన వారు వెనకంజ వేస్తూ ఉంటారు. ఇట్టి వాటిని బట్టి వారు కూడా దేవునికి దూరమవుతూ వస్తూ ఉంటారు మెల్లిగా. తర్వాత నా సంపాదన అంతట్లో దేవునికి నిశ్చయముగా దశంభాగము ఇస్తానయ్యా ఇప్పటి నుండి. గతంలో నేను మాట తప్పాను, నీ మాట ప్రకారం నీ భాగమును కూడా నేను తిన్నాను, నా భాగం తిన్నాను, నీ భాగం కూడా నేను తినేసానయ్యా, అందుకే నేను అప్పుల పాలయ్యాను, రోగాల పాలయ్యాను, నష్టపోయాను, దయతో క్షమించు. ఇక మీదట నేను నీ బిడ్డగా ఉండటానికి తీర్మానం చేసుకుని నీ ఆజ్ఞ నెరవేర్చడానికి నా సంపాదన అంతట్లో నా భాగం నేను తీసుకుంటాను, దాన్ని నువ్వు ఆశీర్వదించు, నీ భాగం నీకు చెల్లిస్తానయ్యా అని మనం తీర్మానం చేసినప్పుడు మనము మనల్ని మనము దేవునికి సమర్పించుకున్నట్టుగా మన భాగమును కూడా దేవునికి సమర్పిస్తున్నామని లెక్క. అలాగే ఏదైనా మనకు శోధన కలిగినప్పుడు ఈ శోధన తప్పించయ్యా, ఈ రోగం తీసివేయి, ఈ నష్టం తీసివేయి, నా కుమారుని నా కోడల్ని సమాధానపరచు, లేక నా కుమార్తెను తన భర్తను సమాధానపరచు, నా పొలం వేరే వాళ్ళ స్వాధీనంలో ఉంది, అది నా స్వాధీనం చెయ్యి, రిజిస్ట్రేషన్ పనులు ముగించు, బ్యాంకు నుండి రావాల్సినటువంటి నా సొమ్ము నాకు అర్పించయ్యా, నా జాబు నాకు క్లియర్ చేయ్యా, ప్రమోషన్ క్లియర్ చెయ్యా, ఎగ్జామ్లో పాస్ అవ్వాలి సహాయం చేయ, ఇవి చేస్తే నీకు ఇది అర్పణిస్తానయ్యా అని మనం తీర్మానం చేస్తూ ఉంటాం. మనల్ని మనము దేవునికి సమర్పించుకోవడం.
ఇవన్నీ కూడా ఎన్నో లెక్కలేనన్ని తీర్మానాలు మనము దేవుని ఎదుట చేస్తూ ఉంటాం. ఇక మీదట నా కోసం, నా పిల్లల కోసం, నా కుమారుడి కోసం, నా కుమార్తె కోసం, నా భార్య కోసం, నా భర్త కోసం, నా పొలం కోసం ఎంతో అమౌంట్ ఖర్చు పెడుతూ ఉంటానయ్యా. కానీ ఇక మీదట సంవత్సరానికి ఒకసారి నీకోసం నేను ఏదో ఒకటి ఖర్చు పెట్టాలి, ఆ కృప నాకు దయచేయ అని మనం దేవునికి ఇంకా సమీపస్థలం కావాలి. దేవునికి మనము దగ్గరవ్వడానికి చేసిన తీర్మానాలన్నిట్లో ఇది కూడా ఒక తీర్మానముగా ఎంచుకోవాలి.